దానికి వల్లేదేమో, ఆ చెట్టుకు కూడా పడి ఉంటాయి.
యా చెట్టుకు కానలేదు యాడ.
మేము అక్కడ ఉన్నప్పుడైతే ఒక ఆమె ఆవులు ఉన్నాయిలే, పోతుంది ఆవులకు పోతే చెట్లకు బ ఇట బదుగులలో కాసింటాయి. ఇంతింత లావు పండ్లు తెచ్చిచ్చా చెట్ల మీద నుంచి. పిల్లలకి అంటే పిల్లలకి ఇచ్చే వాళ్ళు అక్కడ వాళ్ళు జలుబు దగ్గు జ్వరాలు వచ్చాయని. మా మధు అంటానే కాదు చిక్కినాయా అంటే చిక్కలేదు మధు ఈరోజు. బుట్టలు బుట్టలు అమ్ముతారు అక్కడ.
రేటు కూడా తక్కువ ఉంటాయి.
చిత్తూరుకి వెళ్ళి రోడ్లలో పెట్టుకుంటారు. కొండలలో కాబట్టి బాగా కాచాయి, ఇంతలా ఉంటాయి.
పండ్లు తీపిగా ఉంటాయిలే బాగా సీతాఫలం పండ్లు.